నమస్తే, welcome to journalist page. Friends, నా బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదా Gattamma Thalli దేవాలయం. Gattamma Thalli అంటే అందరికీ గుర్తొచ్చేది శ్రీ Sammakka Sarakka మేడారం జాతర. ఆ జాతరకు పోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ములుగులో ఉన్నటువంటి, ములుగు పట్టణ శివారులో ఉన్నటువంటి ఈ గట్టమ్మ తల్లిని ఖచ్చితంగా దర్శించుకోవాలి. కొబ్బరికాయో బెల్లమో ఏదన్నా ఒకటి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని జాతరకు పోవాలి. ఈ అమ్మవారి ఆలయం ఎప్పుడు కూడా ప్రతిరోజు వందలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ ఉంటది. ఇప్పటికి కూడా మేడారం జాతర అప్పుడే కాదు, నిత్యం కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు చాలామంది భక్తులు వస్తుంటారు. కోళ్ళు, గొర్రెలు కోసి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుస్తూ ఉంటారు. ఇంతకీ Gattamma Thalli దేవాలయం చరిత్ర ఏంది, ఇక్కడ Gattamma Thalli ఎట్లా వెలిసింది, ఆ తల్లిగా పేరెట్లొచ్చింది, అసలు Gattamma Thalli ఎవరు అనే విషయాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Gattamma Thalli సమ్మక్కకు ఆడబిడ్డట. అప్పుడు పూర్వం పగిడిద్దరాజు ఇక్కడ అటవీ ప్రాంతాన్ని ఏలే రాజు కాబట్టి ఆయన సతీమణి అయినటువంటి సమ్మక్క తల్లికి ప్రధాన అంగరక్షకురాలిగా Gattamma Thalli ఉండేదట. అయితే ఎనిమిది వందల ఏళ్ల క్రితము కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు ఈ మేడారం రాజ్యంపై, కోయ రాజ్యంపై దండెత్తి వచ్చినప్పుడు కప్పం కట్టలేదనే నెపంతో ఈ దండెత్తి వచ్చినప్పుడు ఆ కాకతీయ సైన్యాన్ని అడ్డుకునే ప్రయత్నంలో Gattamma Thalli ఇక్కడ తన సైన్యంతో మోహరించి కాకతీయ సైన్యాలను ఎదిరించి వీరమరణం పొందిందట. ఆ తర్వాతనే తన సైన్యంతో కాకతీయ సైన్యాన్ని ఎదిరించి పోరాడి ఆ యుద్ధంలో వీరమరణం పొందిందట. అప్పటి నుంచి Gattamma తల్లిని ఇక్కడే చనిపోయింది కాబట్టి ఇక్కడే ఆమెకు గుర్తుగా గద్దెలు ఏర్పాటు చేసి ఒక ఆలయాన్ని కట్టి కాలక్రమంలో ఇక్కడ ఆదివాసీలు స్వయంగా పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈ పూజలు కాస్త ఆదివాసేతర భక్తులు కూడా ఈ పూజలు అమ్మవారిని దర్శించుకొని అప్పటి నుంచి ఈ ఈ ప్రాంతంలోనే Gattamma Thalli వీరమరణం పొందింది కాబట్టి వాళ్ళ గుర్తుగా ఇక్కడ గద్దెలు ఏర్పాటు చేసి కాలక్రమంలో ఆలయాన్ని కూడా నిర్మించి ఇక్కడ పూజలు చేయడం ప్రారంభించారు. అయితే రాను రాను శ్రీ మేడారం Sammakka Saralamma జాతర ఎంత ఇంపార్టెంటో ఇక్కడ గట్టమ్మ తల్లిని కూడా దర్శించుకోవడం అంతే ప్రాముఖ్యత ఏర్పడింది. అయితే ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే మేడారం చుట్టూ దాదాపు తొమ్మిది చోట్ల ఈ Gattamma Thalli కాపలుగా కాపలాగా ఉంటుందని ఇక్కడ భక్తులు, స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడైతే సమ్మక్కకు ఎట్లాగా అంగరక్షకురాలుగా ఉండి సమ్మక్కను కాపాడే ప్రయత్నం చేసిందో Gattamma Thalli, ఆ తర్వాత కూడా యుద్ధంలో మరణించిన తర్వాత కూడా మేడారం చుట్టూ తొమ్మిది చోట్ల వెలిసి అక్కడ మేడారాన్ని రక్షించుకునే విధంగా తన ప్రాశస్తాన్ని మొదలుపెట్టి వందల ఏళ్ళుగా కొనసాగిస్తున్నట్లు ఇక్కడ స్థానికంగా భక్తులు చెప్తున్నారు. ఇక ఆలయ నిర్వహణ పూజల విషయానికి వస్తే ఇక్కడ ప్రత్యేకించి వేద మంత్రాలు, ఈ పూజలు, ఈ పొద్దున పూజ, సాయంత్రం పూజ, మధ్యాహ్నం పూజ అలాంటివి ఏమి ఉండవు. ఆదివాసీలు ఎట్లయితే పూజలు చేస్తూ ఉంటారో అట్లనే పూజలు నడుస్తూ ఉంటాయి. మేడారంలో ఏ విధంగా అయితే పూజలు చేస్తారో ఇక్కడ కూడా అట్లనే పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పూజల్ని కూడా ఇక్కడ అమ్మవారిని కొలిసే విధానం కూడా, ఆ విధానాన్ని కూడా ఇక్కడ ఆ కోయ జాతికి చెందినటువంటి ఆ వంశీయులే ఇక్కడ పూజలు నిరంతరం చేస్తూ ఉంటారు. అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఎప్పుడు ఆలయాన్ని అలంకరించి మొత్తం శుద్ధి చేసి భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ అన్ని నిర్వహణ కానిస్తూ ఉంటారు. అయితే ఈ Gattamma Thalli దేవాలయ నిర్వహణకు ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ ఈ సేవ చేసే వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు అయితే ఉండవు. వాళ్ళే స్వయంగా ఈ కొబ్బరికాయలు, ఈ పూజకు సంబంధించినటువంటి ఆ వస్తువులను అమ్ముకొని ఆ ఆదాయంతో జీవిస్తూ అమ్మవారిని కొలుస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేడారంలో శ్రీ Sammakka Sarakka జాతర ప్రారంభమయ్యే ముందు ఒక వారం రోజుల ముందు ఇక్కడ రెండు ప్రత్యేక పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ములుగు నుంచి ఇక్కడికి ఈ Gattamma Thalli, ఈ లక్ష్మీదేవర, ఆ సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్కకు సంబంధించినటువంటి ఆ దేవతలను ఈ ఉత్సవం ద్వారా ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి అప్పుడు మేడారం జాతర లెక్క ఇక్కడ కూడా జాతర ప్రారంభిస్తారు. ఇది రెండేళ్లకు ఒకసారి ఆ విధంగా పూజలు చేసి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆ తర్వాతనే మేడారంలో జాతర ప్రారంభమవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే శ్రీ Sammakka Sarakkaను దర్శించుకుంటే ఎంతటి పుణ్యం వస్తుందో ఇక్కడ గట్టమ్మ తల్లిని కూడా దర్శించుకుంటే అంతటి పుణ్యం వస్తుందని ఇక్కడ భక్తులు భావిస్తుంటారు. రిపీట్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేడారంలో జాతర ప్రారంభమయ్యే ఒక వారం రోజుల ముందు ఇక్కడ రెండు రకాల ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే రెండేళ్లకోసారి వచ్చే ఒక మేడారం జాతర ఆ సమయంలోనే కాకుండా ఏడాది పొడవునా కూడా ఈ గట్టమ్మ తల్లిని దర్శించుకునేందుకు ప్రతిరోజు కొన్ని వందలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటా ఉంటారు. అమ్మవారికి కొబ్బరికాయలు కొడతారు, బెల్లం సమర్పిస్తారు. అదేవిధంగా అమ్మవారికి పసుపు కుంకుమలు కూడా సమర్పించి తమ కోరికలు తీరాలని మొక్కుతూ ఉంటారు. దాంతోపాటు వాహన పూజలు కూడా ఇక్కడ ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే మొత్తంగా గట్టమ్మ తల్లిని తమ ఇలవేలుపుగా ఇక్కడ భక్తులు కొలుస్తూ ఉంటారు. చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక అమ్మవారిని దర్శించుకొని తమ కోరికలు తీరితే కోళ్ళను గొర్రెలను కోసి మొక్కులు చెల్లించుకుంటా ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ Gattamma Thalli దేవాలయ నిర్వహణ అనేది ఆదివాసీ నాయక బోర్డు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటది. ఇక్కడ ఈ ఫెసిలిటీస్ కొన్ని ఈ ఈ టాయిలెట్ టాయిలెట్స్ ఇలాంటివి కొన్ని గవర్నమెంట్ నిర్మిస్తే మిగతా నిర్వహణ ఖర్చులు మొత్తం కూడా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళే నిర్వహిస్తూ ఉంటారు. అది కూడా ఆదివాసీల ఆధ్వర్యంలోనే ఉంటది. చరిత్ర ప్రకారం చూసుకుంటే గట్టమ్మ తల్లికి ఆనాడు కాకతీయుల రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడితో జరిగిన యుద్ధంలో Gattamma Thalli, ఆ తల్లితో పాటు ఇంకొంతమంది కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రాణాలు కోల్పోయినట్లు మనకు తెలుస్తోంది. అయితే Gattamma Thalli సమ్మక్కకు ప్రధాన అనుచరురాలని ఒక కథ అయితే ప్రచారంలో ఉంది. మనకు చరిత్ర కూడా అదే చెప్తోంది. అయితే ఎప్పుడైతే ఈ కప్పం కట్టని సమయంలో ప్రతాపరుద్రుడు మేడారం ఈ రాజ్యంపై దండెత్తి వచ్చినప్పుడు ఆ కాకతీయుల సైన్యాన్ని అడ్డుకోవడానికి కొంతమంది ఇక్కడ ఈ ములుగు దగ్గర ఈ గుట్ట పైన అడ్డు అంటే అడ్డు తగిలినట్టు మనకు చరిత్ర చెప్తోంది. ఆ సమయంలో జరిగినటువంటి భీకర యుద్ధంలో ఈ గట్టమ్మ తల్లితో పాటు సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, ఇంకా కొంతమంది ఇక్కడ అమరులైనట్టు ఇక్కడ ఒక కథ అయితే ప్రచారంలో ఉంది. ఆ విధంగానే ఎప్పుడైతే తమ కోసం ప్రాణాలు అర్పించుళ్ళు మా వాళ్ళు అనే ఒక కృతజ్ఞతతో ఈ ఆదివాసీలు ఏం చేసిరంటే వాళ్ళ మరణానికి గుర్తుగా, వాళ్ళ ప్రాణ త్యాగానికి గుర్తుగా ఇక్కడ గట్టమ్మ తల్లికి ఇక్కడ వాళ్ళని ప్రతిష్ఠించి గద్దెల రూపంలో ప్రతిష్ఠించి ఇక్కడ ప్రతి సంవత్సరం లేదా రెండేళ్ళకు ఒకసారి మాఘమాసంలో వచ్చేటువంటి ఒక ప్రత్యేక ఆ దినాల్లో ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు అప్పటి నుంచి పూజలు మొదలై క్రమక్రమంగా ఆదివాసీల నుంచి ఆదివాసేతర జనాలు కూడా ఈ వనదేవతలను మొక్కడం అనేది ప్రారంభమైంది. ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర ప్రతి వచ్చే ప్రతి భక్తుడు భక్తుడు ఏం చేస్తాడంటే కొబ్బరికాయ కొడతారు, అమ్మవారికి బెల్లం సమర్పిస్తారు. దాంతోపాటు ఏదైనా కోరికలు తీరని కోరికలు ఏదైనా తీరితే మేకనో గొర్రెనో లేకపోతే ఇలాంటివి బలిచ్చి మొక్కులు చెల్లించుకుంటా ఉంటారు. అయితే Sammakka Sarakka ని దర్శించుకుంటే వచ్చే పుణ్యము ఇక్కడ గట్టమ్మ తల్లిని దర్శించుకుంటే వస్తుందని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. అందుకే మేడారం వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ గట్టమ్మ తల్లిని దర్శించుకుంటారు.